మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. అబ్బాయి అంటే ఇలానే ఉండాలి, హస్బెండ్ అంటే ఇలానే ఉండాలి అంటూ అమ్మాయిలకి ఒక రకమైనటువంటి కలల రాకుమారుడిగా మారాడు మన రవి దుగ్గిరాల, అది కూడా మధురం సినిమాతో. సో అంత మంచి సక్సెస్ని అనుభవించినటువంటి తాను కొంచెం గ్యాప్ తీసుకొని తిరిగి మళ్ళీ ఎనిమిది వసంతాలతో మన ముందుకు వచ్చాడు. సో మధురం టు ఎనిమిది వసంతాలు ఈ జర్నీ గురించి ఆయన అడిగే తెలుసుకుందాం. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఆయనతో మాట్లాడదాం. నమస్తే, ఎలా ఉన్నారు?
Thank you very much. బాగున్నా అండి, వెరీ హ్యాపీ.
ప్రసాదం అంటే పంచిపెట్టాలి, ప్రేమ అంటే ఖచ్చితంగా చూపించాలి.
అవును, చూపెట్టాలి.
సో ఆ డైలాగ్తో ఎంతమంది అమ్మాయిలకి దగ్గరయ్యారో తెలుసా మీకు అసలు?
కొంతవరకు ఐడియా ఉందండి, కొంతవరకు ఐడియా ఉంది.
ఓకే, సో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు రవి గారు ఈ సక్సెస్ని?
చాలా హ్యాపీ అండి. ఎందుకంటే థియేటర్లో మేము అనుకున్నంత రెస్పాన్స్ రాలేదు బాక్స్ ఆఫీస్ పరంగా. బట్ చూసిన కొంతమందికి చాలా నచ్చింది సినిమా, కానీ ఎక్కువ మంది చూడలేదు. ఆ డిసప్పాయింట్మెంట్ కొంచెం ఉండింది అది వాస్తవం చెప్పాలంటే. ఆ చిన్నపాటి డిసప్పాయింట్మెంట్ కూడా నెట్ఫ్లిక్స్లోకి వచ్చాక పోయిందండి. ఎందుకంటే ఒక మైండ్ బ్లోయింగ్ రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ ఫ్రైడే రిలీజ్ అయిందండి, ఇప్పుడు థర్స్డే కదా, వెడ్నెస్డే.
నమస్తే.
సో ఈ లాస్ట్ ఫైవ్ సిక్స్ డేస్లో చాలామందికి రీచ్ అయిందండి సినిమా. అంటే ఓన్లీ తెలుగు స్టేట్సే కాదు, వేరే వేరే స్టేట్స్ నుంచి, కర్ణాటక నుంచి, కేరళ నుంచి, అబ్రాడ్ నుంచి ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుంది. పెద్ద పెద్ద ఉత్తరాలు వస్తున్నాయి. నాకు ఒక రెండు మూడు వేలు మెసేజ్లు వచ్చి ఉంటాయి. అసలు టైం లేదండి రెస్పాండ్ అవ్వడానికి కూడా, సినిమాకి ప్లస్ నా క్యారెక్టర్కి కూడా.
ఓకే,
లాస్ట్ ట్వంటీ మినిట్స్కి కానీ, క్లైమాక్స్కి కానీ, సంజయ్ అనే క్యారెక్టర్కి కానీ ఎక్స్ట్రాడినరీ అండి. So very happy, very grateful and very blessed. మొదటి సినిమాకే ఇలాంటి ఒక రెస్పాన్స్ రావడం, అందులో నెట్ఫ్లిక్స్ లాంటి గ్లోబల్ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవ్వడం వల్ల రీచ్ ఇంకా పెరిగింది.
అవును.
అండ్ ఇవాళ రోజున మనకి టాప్ త్రీలో ఉందండి సినిమా ఇండియాలో.
ఓకే,
సో ఇంకా అంతకంటే ఏం కావాలండి.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఫణీందర్ గారి యొక్క డైరెక్షన్ అనేది మనం మధురంలో చూసాము.
అవును
సో అందులో మీరు కానీ హీరోయిన్ కానీ ఆ వర్షన్ వేరు.
అవును
సీన్ కట్ చేస్తే మీకు చాలా గ్యాప్ వచ్చింది, ఎక్కడ మళ్ళీ కనిపించలేదు.
అవును అవును
బట్ ఒక డిజిటల్ ప్లాట్ఫామ్లో ఒక హీరోని అంతగా గుర్తుపెట్టుకున్నారంటే అదృష్టం మీకే దక్కింది జనరల్గా.
తప్పకుండా తప్పకుండా
ఎందుకంటే మధురం అనేది ఒక బ్లాక్ బాస్టర్ అని చెప్పొచ్చు.
తప్పకుండా తప్పకుండా.
ఈరోజు కూడా ఇంటర్మీడియట్ వాళ్ళు కొన్ని కొన్ని వాట్సాప్ స్టోరీల్లో మీ ఇద్దరి కాఫీ షాప్లో ఆ డిస్కషన్స్ ఇప్పటికీ పెట్టుకుంటారు.
అవును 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 అవును
సో ఫణీందర్ గారి యొక్క డైరెక్షన్ మీరు అప్పుడు చూసారు కాబట్టి కథ యాక్సెప్ట్ చేశారా, లేకపోతే నిజంగా నిజంగానే కథ నచ్చి యాక్సెప్ట్ చేశారా?
రెండు కాదండి. బేసికలీ ఫణీంద్ర గారి మీద ఉండే ఒక నమ్మకం, అంటే నమ్మకం అంటే as a person, as a director, as a writer. ఎందుకంటే ఆయన ఎంత బలంగా కథలు రాస్తారనేది నాకు ఒక ఐడియా ఉంది, ఆయనతో పనిచేశా కాబట్టి. అండ్ అందులో నాది మొదటి సినిమా కాబట్టి ప్రాక్టికల్గా చెప్పాలంటే అంత లెక్కలు ఎవరు వేసుకోరండి.
ఓకే.
ఫస్ట్ సినిమాకు ఒక హీరో అవకాశం వచ్చింది, అందులోనూ ఫణీంద్ర గారి సినిమా, అందులోనూ ఇంత పెద్ద బ్యానర్, మహాప్రసాదంలో వెళ్ళి తీసేసుకోవడమే. అండ్ ఇంకోటి, ఫణీంద్ర గారు ఎప్పుడైనా నన్ను పిలిచినా నేను అసలు ఏమీ ఆలోచించనండి.
ఓకే.
అంటే క్యారెక్టర్ ఏంటనేది కూడా ఆలోచించను, స్టోరీ ఏంటనేది కూడా ఆలోచించను. ఆయన మీద ఒక ట్రస్ట్ అంతే. ఇప్పుడు రేపు పొద్దున్న కూడా అంతే, ఒకవేళ నన్ను ఎప్పుడైనా ఆయన పిలిచినా ఆ చెప్పండి భయ్యా ఎక్కడ రావాలి, సీన్ ఏంటి అని చెప్పి చేసేసి వచ్చేస్తా తప్ప క్యారెక్టర్ ఏంటని అడగను.
ఓకే.
లేకపోతే ఇక్కడ అదృష్టం ఏంటంటే రెండు రెండు విషయాలండి. ఒకటి, మొదటి సినిమాలోనే నాకు ఒక హీరో అవకాశం వచ్చింది, అది పూర్వజన్మ సుకృతం. సో ఆయన నిజంగా నన్ను హీరోని చేశాడు. So always grateful to him for that. And మీరు అన్న పాయింట్ ఏంటంటే నేను చాలా షాక్ అయ్యానండి. ఎందుకంటే మధురం ఎప్పుడో చేశాను నేను.
అవును.
ఇప్పటికీ ఈ సినిమా మధురం అభిమానులు కానీ, మధురం ఫ్యాన్స్ కానీ, మధురం వల్ల ఫణీంద్ర గారికి వచ్చిన ఒక అడ్మైరర్స్ కానీ, నాకు వచ్చిన అడ్మైరర్స్ కానీ, అంటే మాకు వచ్చిన గుర్తింపు అనేది ఈ సినిమాకి కూడా కనపడుతోందండి.
అడ్మైర్. అవును.
ఎందుకంటే చాలామంది ఓ వీళ్ళు మధురం కాంబినేషన్ అనే ఒక యాంగిల్లో ఈ సినిమా చూడడం జరిగింది. అండ్ అంతమంది ఓవర్ the years నన్ను గుర్తుపెట్టుకుని ఇప్పుడు కూడా నాకు వచ్చే మెసేజ్లు, కొన్ని మెసేజ్లు ఎలా అంటే అప్పుడెప్పుడో మధురంలో మిమ్మల్ని చూశాను, మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మిమ్మల్ని చూడడం చాలా హ్యాపీగా ఉంది అంటే అవన్నీ చూస్తుంటే నిజంగా నేను చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యండి.
Exactly.
అండ్ ఒక సినిమా యొక్క పవర్ ఏంటో అనేది నాకు నిజంగా అర్థమైంది. అంటే మనం ఒక మంచి సినిమా చేస్తే, ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే అన్నేళ్ళు జనాలు మనల్ని నిజంగా గుండెల్లో పెట్టుకుంటారనేది అర్థమైంది. సో ఎలాగన్నా ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి అండ్ ఇంకా ఎక్కువ ఎక్కువ ఆడియన్స్ని సంపాదించుకోవాలి.
Personally I feel so happy Raviji.
Yeah,
ఎందుకు అని అంటే కూడా నేను మధురంకి చాలా పెద్ద ఫ్యాన్ని.
thank you.
ఎందుకంటే ఆ కాఫీ షాప్లో మీరు కూర్చొని మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాట కూడా ఎక్కడో మనసుకి హత్తుకుపోతూ ఉంటుంది.
అవును అవును
సో నేను ఫస్ట్ ఎనిమిది వసంతాలు ఇదంతా అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఫణీందర్ గారి డైరెక్షన్ మీద ఎలాగో ఒక నమ్మకం ఉంది, ఎందుకంటే మధురం చూసాం.
అవును అవును
కానీ at the same time Ravi గారు కూడా ఉన్నారు అని అంటే ఇదేదో బ్లాక్ బస్టర్ అయ్యేలా ఉంది అని నాకు డే వన్నే అనిపించింది.
అవును. Thank you thank you thank you.
And నాకు ఒక డౌటు, మధురంలో మీకు మీరే డబ్బింగ్ చెప్పుకున్నారా?
మధురం అయినా ఎనిమిది వసంతాలైనా నాదే అండి.
అవునా?
యా, నా వాయిస్ ఎప్పుడు నేనే చెప్పుకుంటా.
ఓకే. ఎవరైనా చెప్పారా మీ వాయిస్ మీకు ప్లస్ అని?
అయ్యో, నాకు ఎవ్రీడే ఆ కాంప్లిమెంట్స్ వస్తాయండి. నాకు అందరూ చెప్పేది ఏంటంటే నా వాయిస్, నా డైలాగ్ నా బిగ్గెస్ట్ స్ట్రెంగ్స్ అని.
ఎగ్జాక్ట్లీ.
ఇన్ఫ్యాక్ట్ మా డైరెక్టర్ గారు కూడా అందుకే నన్ను పెట్టుకున్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఓన్ చేసుకునే వాయిస్ మీది.
Thank you, thank you.
It's a god gift అని చెప్పొచ్చు.
God's grace, God's grace.
So అది ఎందుకంటే మధురంలో మాట్లాడినటువంటి డైలాగ్కి మీ వోకల్స్కి అసలు ప్రతి ఒక్కరు కూడా ఓన్ చేసుకున్నారు.
అవును.
లిటరలీ నాకు అనిపించింది, I feel little bit ఎక్కడో జెల్స్ నాకు అనిపించింది, అరే ఏం వాయిస్ రా బాబు, ఏం వాయిస్ రా యాక్టింగ్ అని.
అయ్యో,
సో మా ఆడియన్స్ కోసం మధురం నుంచి ఏదైనా డైలాగ్ మీ వోకల్స్లో
ఓకే, ఎనిమిది వసంతాలు చెప్పకూడదా? ఓకే, అది చెప్తా, ఇది చెప్తా.
చెప్పొచ్చు.
ఎందుకు యా
ఇంకా అసలు ఇది నా పూర్వజన్మ సుకృతం.
ఎందుకంటే అదృష్టం ఏంటంటే మధురం డైలాగ్స్ ఎంత వైరల్ అయ్యాయో ఇప్పుడు ఎనిమిది వసంతాలు క్లైమాక్స్ డైలాగ్స్ కూడా అంతే వైరల్ అవుతున్నాయి.
అవును. హ్మ్.
ఆ మొత్తం లెటర్ అనేది. సో ఫణీంద్ర గారి best dialogues or one of the best dialogues ఎప్పుడు నాకు దొరకడం I'm lucky. And ఆయన రైటింగ్కి కొంచెం నా డైలాగ్కి వాయిస్కి ఎక్కడో కొంచెం సెట్ అవుతుంది, చాలామంది చెప్పారు.
కదా! అవును.
సో యా, మీరు అడిగిన దానికి ఫేమస్ డైలాగే చెప్తా అండి. అమ్మ వెండి ప్రసాదం అన్నాక పంచిపెట్టాలి, ప్రేమ అన్నాక చూపెట్టాలి, రెండిట్లో ఏది దాచిపెట్టుకున్నా పాపమే అవుతుంది.
హ్మ్.
ఓకే, ఇది మధురం. ఇప్పుడు ఎనిమిది వసంతాలు చెప్పాలంటే నా ఆనందాన్ని మిమ్మల్ని సొంతం చేసుకోవాలి అనే ఆలోచనలో కాకుండా మీరు దగ్గరగా ఉన్నప్పటి క్షణాల్ని ఆస్వాదించడంలో వెతుక్కున్నా. ప్రేమంటే మనం చేరాల్సిన గమ్యం కాదు, చేయాల్సిన ప్రయాణం. మిమ్మల్ని దూరం నుండే చూస్తూ ఉంటా, ఈ ప్రయాణం ఎప్పటికీ చేస్తూ ఉంటా.
సూపర్.
Thank you.
ఇప్పుడు నా జన్మ చాలా హ్యాపీగా, ఎందుకంటే నేను పర్సనల్లీ మధురంలో మాత్రానికి చాలా పెద్ద ఫ్యాన్, ఆ వాయిస్కి కానీ ఆ మూవీకి కానీ.
అయ్యో thank you అండి, thank you, thank you very much, thank you.
అండ్ కమింగ్ టు మధురం టు ఎనిమిది వసంతాలు, గ్యాప్ అయితే వచ్చింది, క్లియర్గా తెలుస్తూనే ఉంది.
అవును అవును అవును,
అంటే గ్యాప్ మీరు తీసుకున్నారా, గ్యాప్ వచ్చిందా?
గ్యాప్ తీసుకున్నా అండి.
మీరే తీసుకున్నారు.
మే తీసుకోవడం అంటే మధురం రిలీజ్ అయిన వన్ మంత్కి నేను అబ్రాడ్ వెళ్ళిపోయాను.
ఓ
అప్పుడు పర్సనల్ రీజన్స్ వల్ల ఒక ఆపర్చునిటీ తీసుకోవాల్సి వచ్చింది. సో ఉద్యోగరీత్యా వెళ్ళా అండి. అక్కడ చాలా రోజులు ఉండి మళ్ళీ కొంచెం సంపాదించుకుని ఎలాగోలా మళ్ళీ సినిమాల్లోకి రావాలని చెప్పి వచ్చాను. అలా ప్రయత్నించే ప్రాసెస్లో మళ్ళీ ఈ ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వడం అనేది నిజంగా డెస్టినీ.
అంటే ఎనిమిది వసంతాల కోసం వచ్చారా లేకపోతే వాంటెడ్లీ వచ్చారా?
లేదు లేదు, ఎనిమిది వసంతాల కోసం రాలేదండి, మళ్ళీ సినిమాల్లో నిలబడదామని వచ్చాను.
ఓకే,
సో నేను ఒక వన్ ఇయర్ తిరిగా తిరిగాక అందరినీ కలుస్తూ కలుస్తున్నప్పుడు అప్పుడు కూడా నాకు మధురంకున్న వాల్యూ ఏంటో అర్థమైంది. ఎందుకంటే చాలామంది గుర్తుపట్టేవాళ్ళు, చాలామంది ఫిల్మ్ మేకర్స్ కూడా అపాయింట్మెంట్ ఇచ్చేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
ఓ నువ్వు మధురం అబ్బాయి అంటే మీరు అడిగినట్టే, నువ్వు ఏమైపోయావు, ఎక్కడికి వెళ్ళిపోయావు ఇన్ని రోజులు అట్లా.
అదే కదా.
సో అలా అలా తిరుగుతున్న ప్రాసెస్లో మళ్ళీ ఈయనే నన్ను పిలవడము, ఈ స్క్రిప్ట్ డిస్కస్ చేయడము, అలా చాలా డిస్కషన్స్ అయ్యాక నాకు ఈ సంజయ్ అనే ఒక ఒక హీరోయిక్ రోల్ రావడము, అలా నేను లాంచ్ అవ్వడం జరిగింది. కావాలని తీసుకున్న బ్రేక్ కాదండి, పరిస్థితులు అప్పుడు అనుకూలంగా లేవు. అనుకూలంగా ఉండుంటే మేబీ వేరేలా ఉండేదేమో, బట్ నో రిగ్రెట్స్ అండి. ఎందుకంటే నాకు ఈ గ్యాప్ ఏదైతే వచ్చిందో చాలా ఇష్యూస్ నాకు సాల్వ్ చేసుకోవడానికి టైం దొరికింది.
టైం దొరికింది.
ఇప్పుడు అన్ని ఇష్యూస్ సాల్వ్ అయిపోయాయి కాబట్టి ఫోకస్ అంతా పూర్తిగా సినిమా మీదే ఉంది. ఇప్పుడే ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను, ఎలాగన్నా నిలబడతా అనే కాన్ఫిడెన్స్ ఇప్పుడు ఉంది.
అవుతారు, డెఫినెట్గా అవుతారు, undoubtedly.
ఎందుకంటే హండ్రెడ్ Percent దాని మీదే ఉన్నా ఇప్పుడు.
Yes, undoubtedly.
Yeah,
And family support ఎలా ఉంది రవి ఇప్పుడు?
ఇప్పుడు బాగుందండి, ఇప్పుడు బాగుంది. Fortunately my partner supports me a lot.
Yeah! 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 She supports me a lot. I'm I'm married అండి. సో, తను చాలా అంటే చాలా నమ్ముతుంది. చాలా సపోర్ట్ చేస్తుంది. ఆహ్, సో అంతకంటే
ఈ ఈ ఇంటర్వ్యూలోనే చెప్పారా? ఎక్కడైనా చెప్పారా మీకు పెళ్ళయిందని?
లేదు చెప్పానండి. చెప్పా.
చెప్పారా?
చెప్పా. చ చాలా ప ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో కూడా చెప్పానండి.
చెప్పారా?
ఆ! చెప్పా.
కానీ చాలామంది అమ్మాయిలు హర్ట్ అయ్యి ఉంటారు రవిజీ.
అయ్యో! అంటే ఫ్యామిలీ సపోర్ట్ అని అడిగారు కాబట్టి చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు మెయిన్ ఫ్యామిలీ అంటే ఇప్పుడు మనకి వైఫే కాబట్టి ఆహ్, చాలా సపోర్ట్ అండి.
ఓకే, అవును.
అండ్ తన సపోర్ట్ లేకపోయి ఉంటే అసలు ఈ జర్నీ మొదలయ్యేదే కాదు.
కానీ క్యాలెండర్ మారింది, ఇయర్స్ మారాయి, కానీ మధురంలో రవి ఎలా ఉన్నాడు, ఎనిమిది వసంతాల్లో రవి ఎలా ఉన్నాడు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు.
ఆహ్, రవి అయితే సేమ్ ఉన్నాడండి. ఎనిమిది వసంతాల్లో డిఫరెంట్ లుక్ ట్రై చేశాడు అంతే. రవి అప్పుడెలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు.
ఓకే.
అది మరి అలా కుదిరింది. ఆహ్, ఇన్‌ఫాక్ట్ ఇప్పుడు ఇంకా నేను ఎనర్జిటిక్‌గా ఉన్నా బయట. ఆహ్, ఇప్పుడే ఇంకా యంగ్‌గా ఫీల్ అవుతున్నా.
ఓకే,
ఎందుకంటే ఆహ్, నాకు నచ్చిన పని ఇప్పుడు చేస్తున్నా అండి. అంటే కార్పొరేట్ నాకు నచ్చని పనని కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఇది నాకు చాలా చాలా పిచ్చి ఉన్న పని కాబట్టి నేను చాలా ఒక టెన్ టైమ్స్ ఎనర్జీతో పనిచేస్తున్నా ఎవ్రీడే. So yes.
ఇప్పుడు ఆఫ్టర్ ఎనిమిది వసంతాలు రవి పొజిషన్ ఏంటంటే ఏం చెప్తారు?
ఆఫ్టర్ ఎనిమిది వసంతాలు రవి పొజిషన్ అంటే మార్కెట్‌లోకి ఒక హీరో వచ్చాడండి. లేదా ఒక పొటెన్షియల్ లీడ్ వచ్చాడు. ఒక మంచి యాక్టర్ వచ్చాడని నేను అనుకుంటున్నా. ఆహ్, ఇప్పుడు ఒక సినిమా యొక్క ఇంపాక్ట్ ఏంటనేది మనకి ఒక వన్ ఇయర్ తర్వాత తెలుస్తుందండి.
ఓకే,
ఎందుకంటే సినిమా వచ్చి ఇంకా వన్ మంత్ కూడా కాలేదు యాక్చువల్లీ.
కాలేదు.
జూన్ ట్వంటీ రిలీజ్ అయింది. ఇప్పుడు జూలై ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ కదా!
ఎగ్జాక్ట్లీ.
సో పొజిషన్ ఏంటనేది మనం ఇప్పుడే చెప్పలేము. లేకపోతే పొజిషన్ నాకు చాలా బాగా కనపడుతుంది.
మీన్స్ అంటే పొజిషన్ మీన్స్ కాల్స్ కానీ పెద్ద బ్యానర్స్ నుంచి
ఆ! అదే అదే. ఆ! సో డిస్కషన్స్ అవుతున్నాయండి.
Story Discussions.
yeah! Yeah! And story discussions అవుతున్నాయి. నన్ను కొంతమంది అప్రోచ్ అయ్యారు. ఆహ్, స్టోరీస్ చెప్తామని. కొన్ని ఆపర్చునిటీస్ ఫైనల్ స్టేజెస్ డిస్కషన్స్‌లో ఉన్నాయి.
ఓకే,
ఆహ్, మంచి రెస్పాన్స్ వచ్చింది. కొ ఎస్టాబ్లిష్డ్ ఫిల్మ్ మేకర్స్ కాల్ చేశారు. ఆహ్, పేర్లు కొన్ని చెప్పలేను గానీ ఆహ్, ఇద్దరు ముగ్గురు ఫేమస్ డైరెక్టర్స్ కాల్ చేసి మాట్లాడారు.
సూపర్.
ఒకళ్ళిద్దరు పెద్ద ప్రొడ్యూసర్స్ కాల్ చేసి మాట్లాడారు. ఆహ్, చాలామందికి నేను ఒక ఆప్షన్ అయితే అవుతున్నా అనేది నాకు అర్థమైంది. ఒక ప్రాజెక్ట్ క్లోజింగ్‌లో ఉంది ఆల్మోస్ట్.
ఎగ్జాక్ట్లీ.
సో పొజిషన్ ఏంటి అనే దానికి వన్ లైన్‌లో చెప్పాలంటే future looks bright. Yeah!
Super.
Exactly.
And Madhuram Phanindra గారి ట్రస్ట్, ఎనిమిది వసంతాలు ఆయన మీద మీరు పెట్టుకున్నటువంటి నమ్మకం ఇక్కడ వరకు చాలా హ్యాపీగా ఉంది. బట్ త్రూ అవుట్ జర్నీ ఆయనతో ఉండదు. ఇండస్ట్రీ అంటే డిఫరెంట్ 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 డైరెక్టర్స్ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ బ్యానర్స్ ఉంటాయి.
అవునవును. అవును. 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 అవును.
సో కథ విషయం కానీ క్యారెక్టర్ విషయానికి వస్తే మాత్రానికి రవి ఎవరి సజెషన్ తీసుకుంటాడు?
ఎవరి సజెషన్ తీసుకోడండి.
ఓన్.
ఆ! నా గట్ ఫీలింగ్ ఒకటుంటుంది.
ఓకే.
యాహ్! నాకు ఎంతో కొంత ఒక జడ్జ్‌మెంట్ ఉందని నేను నమ్ముతాను. అంటే ఏదో ఎక్స్ట్రార్డినరీ జడ్జ్‌మెంట్ అని కాదు గానీ, నాకు అంటే ఆ క్యారెక్టర్ చదివినప్పుడు గానీ నేను చదువుతా అండి. ఏదైనా నేను చదువుతా. నాకు చిన్నప్పటి నుంచి చదవడం అనేది అలవాటు బాగా. సో, స్క్రిప్ట్ ఏదైనా నేను ఇన్‌ఫాక్ట్ కొంతమందిని అడుగుతా. మీరు ఇవ్వగలరా నాకు స్క్రిప్ట్ చదవడానికని? లేదు మేము చెప్తాము అంటే ఓకే వింటా గానీ, నాకు చదివినప్పుడు ఒక బేసిక్ అండర్‌స్టాండింగ్ వస్తుందండి.
ఓకే.
ఆ క్యారెక్టర్‌లో ఏంటి? ఆ కథ ఏంటి అనేది. సో, నేను నా ఇంట్యూషన్ బట్టే నేను డెసిషన్స్ తీసుకుంటా. యాహ్!
ఇప్పుడు మధురంలో యూత్కి బాగా కనెక్ట్ అయ్యారు, ఒక వర్గానికి బాగా ఇన్స్పిరేషన్గా ఉన్నారు.
అవును. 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 అవును.
అండ్ ఎనిమిది వసంతాలు it's a different, ఇక్కడ ఇంకో వర్గానికి కనెక్ట్ అయ్యారు.
అవును. అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఆడియన్స్ అంటే ఆడియన్స్ పల్వి పల్స్ పట్టుకోవడంలో కానీ లేకపోతే ఆడియన్స్ని తీసుకునే విధానంలో రవి గారి ఆలోచన ఎలా ఉంటుంది అసలు?
యాహ్! యాహ్! ఆ! మీరన్నట్టు ఏంటంటే అండి, ఫార్చునేట్‌లీ మనకి ఆహ్, ఫీమేల్స్ కానీ అంటే విమెన్, లేడీస్, ఫీమేల్స్ ఆహ్, ఆ ఆడియన్స్‌కి 'మధురం' గాని, 'ఎనిమిది వసంతాలు' గాని చాలా డీప్‌గా ఎళ్ళిపోయాయి.
అవును,
చాలా డీప్‌గా అంటే వేరే వాళ్ళ కంటే కూడా వీళ్ళకి చాలా డీప్‌గా ఎళ్ళిపోయాయి.
డీప్కి వెళ్ళిపోయింది.
ఆహ్, సో, 'మధురం రవి' కానీ, 'ఎనిమిది వసంతాలు' సంజయ్ గాని ఫీమేల్స్‌కి చాలా డీప్‌గా కనెక్ట్ అయ్యాడు.
ఓకే.
ఓకే. సో, నేను నమ్మేదేంటంటే ఆహ్, ఎంతో కొంత ఆ వర్గం ప్రేక్షకుల్లోకి నేను పెనిట్రేట్ అవ్వగలిగాను.
అవును.
కరెక్ట్? 'మధురం' వల్ల, దీనివల్ల, కాంబినేషన్ వల్ల. అయితే మీరన్నదానికి ఏంటంటే డెఫినిట్‌గా ఆహ్, కొంచెం మనం మాసెస్‌లోకి ఎలా ఎళ్ళాలి? ఆహ్, ఇంకా different sections of audience like యూత్‌లోకి ఇంకా ఎలా ఎళ్ళాలి? సో, ఈ కాంబినేషన్‌లో అంటే మనకి పెద్ద పెద్ద డైరెక్టర్స్ చెప్తారండి. ఆర్ పెద్ద పెద్ద సినిమాలు వాళ్ళు ఎలా చేస్తారంటే యూత్, మాస్, ఫ్యామిలీకి నచ్చేలాగా వాళ్ళు డిజైన్ చేస్తారు ప్రాజెక్ట్స్.
యాక్చువల్గా ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగానంటే మిమ్మల్ని, ఫర్ ఎగ్జాంపుల్ న్యాచురల్ స్టార్ నాని గారు ఉన్నారనుకోండి, నాని గారిని దసరాకి ముందు ఒకలా చూసాం, దసరా తర్వాత ఒకలా చూసాం.
అవును. అవును. అవును.
అంటే ఆయన కూడా ఆ మూవీ ప్రమోషన్స్లో చాలామంది అడిగారు, ఏంటి ఎప్పుడు ఓకేనా అంటే, అందుకే ఫ్యామిలీ ఆడియన్కి ఎలా కనెక్ట్, మాస్ కూడా చూపించాలి అనుకున్నాడు ఆయన.
అవునవును. లేదండి. లే నా నెక్స్ట్ సినిమా టోటల్లీ డిఫరెంట్ ఉంటుందండి.
ఓకే,
సో, నా ప్రయత్నం కూడా ఏంటంటే, అంటే ఆడియన్స్ అనేది పక్కన పెడితే డిఫరెంట్ జానర్స్ మనం చేసే కొద్దీ డిఫరెంట్ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
సో, ఇప్పుడు అంటే మనం ఇప్పుడు ఈ ఆడియన్స్‌లోకెళ్ళాలి అనే లెక్క కాకుండా, మనం డిఫరెంట్ కథ చేస్తే డిఫరెంట్ ఆడియన్స్‌లోకెళ్ళిపోతామండి.
సూపర్.
సో, ఇప్పుడు ఒక, ఒక స్లమ్ క్యారెక్టర్ కానీ, ఒక రూరల్ క్యారెక్టర్ కానీ చేస్తే వేరే సెట్ ఆఫ్ ఆడియన్స్‌లోకెళ్తాం. ఇప్పుడు ఒక అర్బన్ లవ్ స్టోరీ చేస్తే వేరే సెట్ ఆఫ్ ఆడియన్స్‌లోకెళ్తాం. ఇప్పుడు 'ఎనిమిది వసంతాలు' కొంచెం ఆర్టిస్టిక్, కొంచెం పోయెటిక్, కొంచెం అర్బన్ ఫ్లేవర్ ఉన్న సినిమా.
అవును.
సో, ఆ ఆడియన్స్‌లోకి ఎక్కువ వెళ్తుంది కంపారిటివ్‌లీ.
అవును,
కరెక్ట్? సో, ఇప్పుడు నెక్స్ట్ మనం చేసే క అంటే ఇప్పుడు క్రైమ్ చేస్తే మనకి ఒక లార్జర్ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్‌లోకి వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ,
కరెక్ట్? సో, నాకేంటంటే ఆడియన్స్‌లోకి డెఫినెట్‌గా ఇప్పుడు మనం ఎంత ఆడియన్స్‌కెళ్తే మనకంత వాల్యూ ఉంటుందండి. ఎందుకంటే ఒక హీరో అనేవాడు ఒక ప్రోడక్ట్ కాబట్టి.
అవును, అంతే.
యాహ్! సో మ్యాక్సిమం ఆడియన్స్‌కి ఎలా రీచ్ అవ్వాలి, నా ప్రతి సినిమాకి ఒక కొత్త సెట్ ఆఫ్ ఆడియన్స్‌కి రీచ్ అవ్వాలి అనేదే నా హై లెవెల్ టార్గెట్ అండి.
ఎగ్జాక్ట్లీ.
యాహ్! అంటే మనం ఆడియన్స్‌ని అలా పెంచుకుంటూ పోతే ఒక ఐదారేళ్లకో లేదా పదేళ్లకో మనకి ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు.
ఉంటారు.
అండ్ వాళ్ళు మన కోసం థియేటర్‌కి రావచ్చు లేదా ఓటీటీలో చూడొచ్చు. అప్పుడు మనకంటూ ఒక ఆడియన్స్ ఉంటారు అనేది ఎవరికన్నా అదే లెక్కండి.
ఉంటుంది.
సో, డిఫరెంట్ ఆడియన్స్‌లోకి వెళ్ళాలంటే డిఫరెంట్ క్యారెక్టర్స్ చేయాలి. డిఫరెంట్ స్టోరీస్ చేయాలి.
డ్రీమ్ రోల్ ఏమన్నా ఉందా?
డ్రీమ్ రోల్ లాగా ఏం లేదండి. ఆహ్, 'లక్కీ భాస్కర్', 'స్కామ్ నైన్టీన్ నైన్టీ టూ' ఇలాంటి కొన్ని సీరీస్ ఉంటాయి కదా!
ఆ, అవును
అంటే 'లక్కీ భాస్కర్' అనేది సినిమా, 'స్కామ్' అనేది సీరీస్.
అవును.
ఆహ్, అలాంటి రోల్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి.
ఓకే.
అంటే ఒక, ఒక సిస్టమ్‌కి అగెయిన్స్ట్‌గా వెళ్తూ స్మార్ట్‌గా ప్లే చేసే క్యారెక్టర్స్. అండ్ చాలా రిలేటబుల్ క్యారెక్టర్స్ కూడా. అంటే మిడిల్ క్లాస్‌కి చాలా రిలేటబుల్ క్యారెక్టర్స్ అవి. ఆహ్, సో, అలాంటివి నాకు చాలా ఇష్టం. అండ్ నేను అలాంటివి చాలా బాగా పర్ఫార్మ్ చేయగలను అని కూడా అనుకుంటా. అండ్ మాసీ క్యారెక్టర్స్ కూడా నాకు చాలా ఇష్టం అండి.
ఓకే.
చాలా అంటే చాలా ఇష్టం. రూరల్ క్యారెక్టర్స్ కానీ, ఆహ్, మాసీ లవ్ స్టోరీస్ కానీ, జేడీ చక్రవర్తి గారిది 'గులాబీ' అని ఒక సినిమా, ఎక్స్ట్రాడినరీ సినిమా, నాకు చాలా ఇష్టం.
అవును,
సో, ఆహ్, చాలా ఉన్నాయండి. ఆ డ్రీమ్ క్యారెక్టర్స్ అంటూ ఏం చెప్పలేం గానీ, ఆహ్, ఇప్పుడు 'జెర్సీ' నాని గారిది, ఆహ్, ఇలాంటివి, ఆహ్, 'ట్రాన్స్' అని ఒక సినిమా ఉంటుంది.
నాని గారిది.
ఫహద్ ఫహద్ ఫాసిల్ గారిది. అంటే గుర్తొచ్చింది చెప్తున్నా. అంటే ఇలాంటివి చూసినప్పుడల్లా అరే మనం ఇలాంటివి చేయాలి.
అదే అదే.
అండ్ నాకు కామెడీ కూడా చాలా ఇష్టం అండి. డీజే టిల్లు నేను ఎన్నిసార్లు చూశాను, జాతిరత్నాలు ఎన్నిసార్లు చూశాను.
అవునా? ఓకే.
So I think I think I have the potential to do different characters. I have to explore myself in the coming days through different scripts and different directors.
Yes. And Ravi కాస్త హీరో రవి ఆఫ్టర్ ఎనిమిది వసంతాలు.
Yes. Yes. Yes.
సరే, మధురం అనేది గతంలో అయిపోయింది ఇంకా, But ఎనిమిది వసంతాల తర్వాత హీరో రవి, ఈ రెస్పాన్సిబిలిటీ అనేది చాలా పెద్దది మీ షోల్డర్స్ మీద.
Yes. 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 Definitely. Definitely. Definitely.
ఎందుకంటే ఇక్కడ సక్సెస్ చూసారు, నెక్స్ట్ ఇంకాస్త సక్సెస్ చూడాలి, కానీ వెనక్కి వచ్చే పరిస్థితులు ఉండకూడదు కూడా.
అవును. యెస్. యెస్.
అండ్ మీరు అన్నట్టు అబ్రాడ్ నుంచి తిరిగి వచ్చారు మళ్ళీ.
అవునవును. అవును.
సో ఈ రెస్పాన్సిబిలిటీ ఏ విధంగా ఉంది అసలు?
లేదండి. నిజంగా అంటే ఇప్పుడు ఆహ్, ఇందాక మనం అనుకున్నట్టు 'ఎనిమిది వసంతాలు' is very successful అండి. ఆహ్, ఆడియన్స్ రెస్పాన్స్ పరంగా చూస్తే ఎక్స్ట్రార్డినరీ రెస్పాన్స్ ఉంది. నెట్‌ఫ్లిక్స్‌లో ఇంకా ఎక్స్ట్రార్డినరీ రెస్పాన్స్ ఉంది. అండ్ ఇంకా వెళ్తుంది జనాల్లోకి.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా ఇంకా వెళ్తుంది. ఇది ఎలా అంటే మనకి ఒక క్లాసిక్ లాగా నిలిచిపోయే ఒక సినిమా అండి.
అవును,
ఇప్పుడు ఒక 'అందాల రాక్షసిలాగా' ఇలాంటి సినిమాల్లాగా చాలా ఏళ్ల తర్వాత కూడా దీని గురించి మాట్లాడతారు.
ఉండిపోతుంది. అవును.
లేకపోతే ఆహ్, అన్‌ఫార్చునేట్‌లీ మనం అనుకున్నంత బాక్స్ ఆఫీస్ మనకు రాలేదు ఈ సినిమా. అంటే థియేట్రికల్ పరంగా.
బట్ దానికి చాలా కారణాలు ఉంటాయండి. బిగ్ బిగ్ ఫిల్మ్స్ కానీ ఇవి కానీ, లేకపోతే ఏంటంటే నెక్స్ట్ టైం మరి మన నా చేతుల్లో ఉండదు కానీ దేవుణ్ణి ప్రార్థించేది ఏంటంటే, దేవుడా నాకు అప్రిసియేషన్ రెస్పెక్ట్తో పాటు నెక్స్ట్ టైం ఎలాగోలా కొంచెం బాక్స్ ఆఫీస్ కూడా ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. యా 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 సో అది నా బాధ్యత అని నేను అన్ను కానీ నా కోరిక అది.
అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఓకే,
ఎందుకంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఒక హీరోగా నిలబడాలంటే మనకి బాక్స్ ఆఫీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఒక సక్సెస్ అంటే థియేటర్లో నిలబడడం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ఎందుకంటే చాలామంది నిర్మాతలు కూడా డైరెక్టర్స్ కూడా అది చూసుకుంటారు కదండి, ఇది బిజినెస్ కాబట్టి.
ఇంపార్టెంట్.
సో అది కూడా వస్తే బాగుంటుంది అనేది ఒక కోరిక. అది మరి రెండో సినిమాకి వస్తుందో మూడో సినిమాకి వస్తుందో తెలియదు. లేకపోతే బాధ్యత ఏ విధంగా అంటే, ఇప్పుడు ఇది ఒక మంచి సినిమా చేశాను, ఒక మంచి కథ చేశాను, ఒక ఒక మంచి రోల్ చేశాను అనేది ఒక బాధ్యత అండి. ఎందుకంటే ఇప్పుడు మధురం తర్వాత అంటే మధురం ఎవరైతే చూసారో దానికి మ్యాచ్ అయ్యేటట్టు ఆర్ దానికంటే బెటర్ సినిమా బెటర్ రోల్ అనేది చేశా కాబట్టి ప్రతి సినిమా అంటే నా పరంగా ప్రతి సినిమా ఎలా ఉండాలంటే ముందు సినిమా మర్చిపోవాలి. ఇది మా డైరెక్టర్ గారు కూడా చెప్తారు ఇప్పుడు. ఇప్పుడు రేపు రేపు పొద్దున్న ఏ సినిమా చూసినా ఆ ముందు సినిమా అనేది మర్చిపోవాలి. అంటే ఆ పర్ఫార్మెన్స్ పరంగా కానీ, లుక్ పరంగా కానీ, ఆ కథ పరంగా కానీ
కంపారిజన్ చెయ్యొద్దు.
చెయ్యకుండా ఉండాలి అనేది నా ఆకాంక్ష. అంటే నేను ట్రై చేస్తాను ఆ కాంట్రాస్ట్ చూపించడానికి, ఆ వేరియేషన్ చూపించడానికి.
ఓకే.
ఎందుకంటే నాకు యాక్టింగ్ అంటే చాలా పిచ్చండి. నేను వీలైనంత వరకు డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్. నాకు విక్రమ్ గారు అంటే చాలా చాలా ఇష్టం, అల్లు అర్జున్ గారు అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే,
అంటే ప్రతి సినిమాకి వాళ్ళు మారిపోతారు, వాళ్ళ డైలాగ్ మారిపోతుంది, వాళ్ళ కాస్ట్యూమ్ మారిపోతుంది, వాళ్ళ లుక్ మారిపోతుంది, వాళ్ళ పర్ఫార్మెన్స్ మారిపోతుంది. అసలు ఏ క్యారెక్టర్ అయినా అంటే హీరో స్పేస్లో చెప్తున్నాను, వాళ్ళు ఏ క్యారెక్టర్ అయినా చాలా అవలీలగా చేసేస్తారు, అంటే ట్రాన్స్ఫర్మేషన్ కనపడుతుంది కదా.
చేయగలుగుతారు. అవును,
సో చాలా ఉన్నాయండి. సో ఆ బాధ్యత అనేది ఇంకా మనం డే బై డే తీసుకుంటూ పోవాలి. ఇప్పుడు నిజంగా బాధ్యత అనుకుంటే మనకు ప్రెషర్ టెన్షన్ వచ్చేస్తుంది.
అంతే. ప్రెషర్ అంటే మేబీ ఉంటుంది ఆ ప్రెషర్, అది ఉన్నప్పుడే మనం ఇంకా ముందుకెళ్ళగలుగుతాము.
Yeah yeah correct correct correct.
యాక్చువల్గా ఆ ప్రెషర్ ఉన్నప్పుడే ముందుకెళ్ళగలుగుతాము.
మంచి కథ, మంచి రోల్స్, మంచి పర్ఫార్మెన్సెస్ అనే ఒక బాధ్యత అయితే ఉండింది. అండ్ ఒక మంచి యాక్టర్గా, ఒక మెచ్యూర్ పర్ఫార్మర్లా, ఒక ఆథెంటిక్ పర్ఫార్మర్లా ఎదగాలి అనే ఒక కోరిక అయితే బలంగా ఉంది. దానికోసం నేను ఎవ్రీడే వర్క్ చేయడానికి రెడీగా ఉన్నా, ఎవ్రీడే వర్క్ చేస్తున్నా కూడా.
ఓకే, అండ్ మీతో మాట్లాడుతుంటే మేబీ టైం తెలియట్లేదు, ఆ పాజిటివ్ వైబ్ అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది.
Thank you very much.
అండ్ బెస్ట్ కాంప్లిమెంట్ ఆఫ్టర్ ఎనిమిది వసంతాలు ఫ్రమ్ ఇండస్ట్రీ.
అంటే నాకు ఒక డైరెక్టర్ ఏమన్నాడంటే, చాలా చాలా మెచ్యూర్ పర్ఫార్మెన్స్ ఇచ్చావు రవి, అంటే అంత రిస్ట్రైన్డ్, అంటే అతను అన్నది ఏంటంటే ఎక్కడా ఒక ఓవర్ యాక్షన్ కాకుండా, అండర్ యాక్షన్ కాకుండా, అంటే ఆ పాత్ర ఎగ్జాక్ట్ ఎలా చేయాలో, ఎగ్జాక్ట్ ఆ పాత్ర ఎలా చేయాలో ఆ పాత్ర అలానే చేసావు.
ఓకే.
అంతే కంపోజర్తో, అంతే రిస్ట్రెయింట్ అనే పదం వాడాడు. ఇంకొక యాక్టర్ ఫోన్ చేసి ఆ, పెద్ద మెసేజ్ పెట్టాడు అనమాట, నాకు అసలు రవి కనపడలేదు, నాకు సంజయ్నే కనపడ్డాడు పూర్తిగా అని. అండ్ ఇంకొక డైరెక్టర్ ఫోన్ చేసి లాస్ట్ థర్టీ మినిట్స్ నువ్వు సినిమాని ఓన్ చేసేసుకున్నావు. సో ఇలాంటివి ఇండస్ట్రీ నుంచి వచ్చినవి బెస్ట్ కామ్. అండ్ ఒక ప్రొడ్యూసర్ గారు ఫోన్ చేసి ట్వంటీ మినిట్స్లో తిప్పేసావు సినిమాని, మొత్తం భుజాల మీద మోసావు, ఎక్స్ట్రాడినరీ, నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని.
అవును అవును.
సో ఇ- ఇవి ఇండస్ట్రీ కాంప్లిమెంట్స్. ఆడియన్స్ నుంచి ఇంక చాలా ఉన్నాయి.
ఎస్, సో మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలి, మీరు ఇంకా గొప్ప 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 పాత్రలు చేయాలి అండ్ మరెన్నో ఇంటర్వ్యూలు మాకు కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ ఆల్ the best.
డెఫినెట్లీ. అయ్యో, thank you.
మాకు టైం ఇచ్చినందుకు thank you, thank you so much.